విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. 23 April రోజున కుజుడు రాశి పరివర్తన చేసుకొని మీన రాశి లోపల ప్రవేశించబోతున్నాడు. మీన రాశి లోపల ముందు నుంచి రాహు ఉండబోతున్నాడు, శుక్రుడు కూడా తెల్లారి మారబోతున్నాడు అని బుధదేవుడు కూడా మీన రాశి లోపల నీచ రాశిలో ఉండబోతున్నాడు. ఇక్కడ చూసుకున్నట్లయితే మీన రాశి లోపల కుజుడు రాహు సంయోగం కలగబోతుంది. ఇక్కడ కనుక ఇంకో విషయం గమనించినట్లయితే మేషరాశిలో దేవగురు బృహస్పతి ఉండబోతున్నాడు, మీన రాశి లోపల కుజుడు ఉండబోతున్నాడు. అంటే రాశి పరివర్తన యోగం అయితే అయ్యింది. కాబట్టి ఈ యోగం కొన్ని రాశుల వారికి చాలా అద్భుతంగా అయితే ఉండి తీరుద్ది, మరి కొన్ని రాశుల వారికి కాస్త ఇబ్బందికరమైన పరిస్థితి అయితే ఉండి తీరుద్ది. ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. దానికన్నా ముందు ఒక విషయం ఏంటంటే ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో చంద్ర రాశి ఆధారంగా మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఈ ఎవరి జాతకంలో ఇలాంటి స్థితి ఉందో అంటే అంగారక యోగం, రాహు అలాగే కుజుని సంయోగం కనుక కలిగినట్లయితే ఇది ఒక పెద్ద దుర్యోగం అని చెప్పారు శాస్త్రం లోపల. ఎందుకు దుర్యోగం చెప్పారు నిన్నటి రోజున మనం తెలుసుకున్నాం. కానీ జాతకంలో ఇలాంటి స్థితి ఎవరి జాతకంలో ఉందో అలాంటి జాతకులకి ఈ గోచరంలో జరగబోయే పరిస్థితి ఏ రకంగా ఉండబోతుంది తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక విషయం ఏంటంటే మీ జాతకంలో ఈ యోగం కనుక అగ్నితత్వ రాశిలో ఉన్నట్లయితే అంటే మేషరాశి, సింహరాశి, ధనుసు రాశిలో కనుక ఉన్నట్లయితే ఈ గోచరంలో జరగబోయే ప్రభావం మీకు అంత అనుకూలంగా అయితే ఉండదు. అలాగే మీ జాతకంలో పృథ్వీతత్వ రాశి అంటే వృషభ రాశి, కన్యా రాశి, మకర రాశిలో కనుక కలిగి ఉన్నట్లయితే ఈ గోచర సమయం మీకోసం చాలా అద్భుతంగా అయితే ఉండబోతుంది. అలాగే మీ జాతకంలో అంటే వాయుతత్వ రాశిలో కనుక ఉన్నట్లయితే మిథున రాశి, తులారాశి అలాగే కుంభరాశిలో మీ జాతకంలో ఈ యోగం కలిగి ఉన్నట్లయితే ఈ గోచర సమయం కాస్త మీకు మిశ్రిత ఫలితం అయితే ఉండబోతుంది. మీ జాతకంలో కనుక కుజుడు అలాగే రాహు సంబంధం మీనరాశి, కర్కటక రాశి, వృశ్చిక రాశిలో కనుక కలిగి ఉన్నట్లయితే ఈ గోచర సమయం లోపల కాస్త ఎనర్జీ మరీ ఎక్కువ పెరగబోతుంది. కాబట్టి జాతకంలో గ్రహస్థితి అనుసారంగా ఈ రాశి ఫలాలు మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఈ రాశి ఫలాలు కేవలం నార్మల్ గోచర గ్రహస్థితి ఆధారంగా అయితే ఉండబోతున్నాయి. మీ జాతకంలో దశ, అంతర్దశ, గ్రహస్థితి ఆధారంగా మీరు సంక్షిప్త మీరు విశ్లేషంగా తెలుసుకోగలుగుతారు. ఒకవేళ మీ వ్యక్తిగత జీవితం లోపల ఏదైనా సమస్య గురించి ఏదైనా తెలుసుకోవాలనుకున్నట్లయితే జాతకం గురించి ఏదైనా విశ్లేషణ, పర్సనల్ హోరోస్కోప్ గురించి ఏదైనా తెలుసుకోవాలనుకున్నట్లయితే తప్పకుండా మీరు సంప్రదించండి, ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. ఇంకో పాయింట్ ఏంటంటే ఇందులో ఏవైతే పరిహారం చెప్పడం జరిగిందో అది గ్లోబల్ ఉండబోతుంది. గ్లోబల్గా ఒక పాయింట్ ఏంటంటే తెలుసుకోండి, పరిహారాలు సార్వభౌమికంగా ఉంటాయి. పరిహారాలు సార్వభౌమికంగా ఈ కుజుడు అలాగే రాహు సంయోగం కనుక కలిగినట్లయితే దీని అంత అనుకూల యోగం కాకపోయినా దీనికి పరిహారం శాస్త్రంలో ఏం చెప్పారంటే నరసింహస్వామి ఆరాధన ఎక్కువ చేయాలి. నరసింహస్వామి ఆరాధన చేసినట్లయితే కాస్త దీని ప్రభావం శుభం కూడా కలిగి తీరుద్ది. నరసింహస్వామి అలాగే శివుని ఆరాధన తప్పకుండా ప్రతిరోజు చేయాలి. ఇప్పుడు శైవ సంప్రదాయం ఎవరైతే ఉందో వాళ్ళు నరసింహస్వామి ఆరాధన చేయండి. ఎవరైతే వైష్ణవ సంప్రదాయం ఉన్నారో వాళ్ళు నరసింహస్వామి ఆరాధన చేయండి. శైవ సంప్రదాయం వాళ్ళు శివునికి ఎక్కువ అంటే ఎక్కువ ఆరాధించండి. ఈ యోగం నుంచి శుభ ఫలితాలు పొందే అవకాశం ఎక్కువగా ఉండి తీరుద్ది. ఇప్పుడు ఏ రాశి వారికి ఎలా ఉండి అదే రకంగా మీ రాశి కోసం ఈ ప్రభావం ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాం. కుంభరాశి. కుంభరాశి వారు కనుక చూసుకున్నట్లయితే మీ రాశిని వదిలేసి కుజుడు రాశి నుంచి ధనస్థానం ద్వితీయ స్థానం లోపల వెళ్ళబోతున్నాడు. కర్మాధిపతి అదే రకంగా పరాక్రమాధిపతి అయి కుజుడు ధనస్థానంలో రాహు వెంట ఉండడం ఇది కొన్ని విషయాల లోపల అనుకూలంగా చెప్పుకోవచ్చు, మరి కొన్ని విషయాల లోపల ప్రతికూలంగా కూడా చెప్పుకోవచ్చు. ముందు మనం అనుకూలంగా తెలుసుకుందాం. అనుకూలంగా అంటే ఏంటంటే ఎవరైతే న్యాయానికి సంబంధించిన పని చేస్తున్నారో, జడ్జ్మెంట్ చేస్తున్నారో, ప్రొఫెషనల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ గోచర సమయకాలం చాలా బాగుండబోతుంది. కొన్ని విషయాల లోపల మీకు తప్పకుండా మీరు అనుకున్న పని సాధించే అవకాశం అయితే ఎక్కువ ఉండబోతుంది. ఉద్యోగస్తులు ఎవరైనా కానివ్వండి, ఉద్యోగం దక్కే అవకాశం ఉంది. ఇంటర్వ్యూ ఎవరిదైనా కావచ్చు ఉన్నట్లయితే ఆ ఇంటర్వ్యూ లోపల సక్సెస్ అయ్యే అవకాశం కూడా కనబడుతుంది. అని అదే రకంగా ఎవరైతే న్యాయానికి సంబంధించిన పని చేస్తున్నారో, చిన్న చిన్న పని కావచ్చు, పెద్ద పని కావచ్చు, అలాంటి వ్యక్తులకి ఈ గోచర సమయకాలం చాలా బాగుండబోతుంది. బ్రాహ్మణులు ఎవరైనా కానివ్వండి, పండితులు ఎవరైనా కానివ్వండి, జ్యోతిష్యులు ఎవరైనా కానివ్వండి, వాళ్ళకి ఈ గోచర సమయకాలం చాలా అనుకూలంగా అయితే ఉండబోతుంది. అలా అనుకూలంగా ఉందా అని ప్రతి ఒక్కరు ఎలాంటి రకమైన పరీక్ష అస్సలు చేయకండి. ఎందుకంటే రాహుతో పాటు కుజుడు ధనస్థానంలో ఉన్నట్లయితే ఒక విషయం తప్పకుండా తెలుసుకోండి. మీరు మాట్లాడుతారు ఒకటి, అవతల వ్యక్తికి వేరేలా అర్థమవుతుంది. ఈ గోచర సమయకాలం ఎలా ఉంటదంటే కుజుడు ధనస్థానంలో రాహు వెంట ఉండడం వల్ల మీరు చాలా బాగా చెప్తారు, కానీ అవతల వ్యక్తికి అది వేరేలా అర్థం అవుతుంది. ఇలాంటి యోగం జాతకంలో ఉన్నట్లయితే గోచర సమయకాలం లోపల మరీ తీవ్రత ఎక్కువ పెరుగుతుంటది. కాబట్టి మీరు ఏం మాట్లాడినా ఎలా మాట్లాడినా స్పష్టంగా మాట్లాడండి. అవతల వ్యక్తి చాలా ఈజీగా అర్థమయ్యేలా చెప్పండి చెప్పాల్సినట్లయితే. ఒకవేళ ఏం చెప్పాల్సిన అవసరం లేకపోతే మౌనంగా ఉండండి, ఎక్కువ మాట్లాడకుండా చాలా మంచి జరుగుద్ది. కుజుని చతుర్థ దృష్టి పంచమ స్థానం పైన ఉండడం వల్ల బుద్ధి బలం రాబోయే రోజులు చాలా పెరుగుద్ది. బుద్ధి బలం, ఆలోచన క్షమత చాలా ఎక్కువ పెరిగే అవకాశం ఈ కుంభరాశి వారికి కనబడుతుంది. సంతానం ఆరోగ్యం వల్ల చిన్న చిన్న డిస్టర్బెన్స్ జరుగుతుంటే సంతానం ఆరోగ్యం వల్ల కాస్త ప్రయత్నం ఎక్కువ చేయాల్సి వస్తుంది. సంతానం ఆ భవిష్యత్తు గురించి కాస్త కొన్ని విషయాల లోపల ఆలోచన ఎక్కువ పెరిగే అవకాశం అయితే ఉండబోతుంది. వ్యక్తిగత జీవితంలో కూడా మీ ఆలోచన లోపల చిన్న చిన్న అంటే మనస్పర్ధలు మీకు మీకే జరుగుతుంటుంటాయి. కుజుని అష్టమ దృష్టి భాగ్యస్థానం పైన ఉండడం వల్ల ఈ ప్రభావం మీ గురువు కావచ్చు, మీ శ్రేయోభిలాషి కావచ్చు, లేకపోతే మీరు ఎవరినైతే నమ్ముకున్నారో ఆ భగవంతుడు, ఆ దేవుడు మీకు తప్పకుండా రాబోయే రోజుల్లో సహయోగం తప్పకుండా చేసి తీరుతాడు. ఇందులో ఎలాంటి రకమైన ఇబ్బంది అయితే లేదు. కుజును సప్తమ దృష్టి అష్టమ స్థానం పైన ఉండడం వల్ల ఈ టైం ఏంటంటే కాస్త బైక్ నడిపించేటప్పుడు, బయట వెళ్ళినప్పుడు, లాంగ్ టర్మ్ అంటే లాంగ్ డిస్టెన్స్ లోపల డ్రైవ్ చేసే వాళ్ళు ఎవరైనా కావచ్చు, జర్నీ చేసేవారు ఎవరైనా కావచ్చు, అలాంటి వాళ్ళకి ఈ సమయం అంత అనుకూలంగా అయితే లేదు. కాస్త కొన్ని విషయాల్లో మీరు చాలా జాగ్రత్తగా చూసి నడిపించడానికి ప్రయత్నించండి. అని ఎవరైతే ప్రత్యేకంగా జిమ్ చేస్తున్నారో, బాడీ బిల్డింగ్ చేస్తున్నారో అలాంటి వాళ్ళకి కాస్త బాడీలో కొన్ని నర్వ్ ఏవైతే పాయింట్స్ ఉంటాయో ఆ పాయింట్స్లో కాస్త ఇంజురీ జరిగే అవకాశం కూడా ప్రబలంగా అయితే ఉండబోతుంది. అండ్ ఇంకో పాయింట్, ఈ టైం లోపల ఎవరికి ఎలాంటి రకమైన గ్యారంటీగా అస్సలు వెళ్ళకండి. లీగల్ లోపల అస్సలు మీరు కనుక ఉన్నట్లయితే లీగల్ కాంప్లికేషన్ లోపల ఆ ప్రాబ్లమ్స్ ఎదుర్కొనే అవకాశం కూడా ఉండబోతుంది. ఒకవేళ ఎలాంటి రకమైన ఏం పరిస్థితి లేకపోయినట్లయితే పర్వాలేదు, బాగానే ఉండబోతుంది. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. తొందరపాటులో ఎలాంటి రకమైన నిర్ణయాలు అస్సలు తీసుకోకండి. మాట పైన నియంత్రణ పెట్టుకోండి, లేకపోతే మాట అదుపులో పెట్టుకోండి. లేకపోతే అయితే కాస్త క్యారెక్టర్ చెడిపోయే అవకాశం కూడా ఉండబోతుంది. ఒక విషయం తెలుసుకోండి, కుజుని బలం వాణి పైన ఉండబోతుంది. అంటే ఎనర్జీ ఏదైతే ఉందో కుజుడికి శాస్త్రంలో ఎనర్జీ చెప్పారు. ఎనర్జీ ఇప్పుడు నాలిక పైన ఉండబోతుంది. నాలికకి కనుక ఎక్కువ ఉపయోగించినట్లయితే అందులో రాహుతో పాటు ఉండడం వల్ల ఈ సమయం కనుక మీరు గమనించినట్లయితే చాలా అబద్ధాలు చెప్పే అవకాశం ఈ రాబోయే రోజుల్లో కుంభరాశి వారు కనబడుతుంది. అని ఈ కుజుడు అంటే వాణి పైన ధనస్థానంలో ఉండడం వల్ల కూడా ఒక పాయింట్ ఏంటంటే డబ్బు చాలా ఖర్చు అవుద్ది రాబోయే రోజుల్లో. అంటే అగ్నితత్వం ఎక్కడ ఎక్కువ పెరుగుద్దో ఆ భావం మండుతుంటుంటది. కాబట్టి రాహుతో పాటు ఉండడం వల్ల ఎంత మండినా రాహు ఎలా కూడా దాన్ని మళ్ళీ మాయ చేసి ఆ మంటని మళ్ళీ తగ్గించగల శక్తి రాహు దగ్గర ఉంది. కాబట్టి ఈ కుంభరాశి వారికి వాణి అదే రకంగా డబ్బు పైన నియంత్రణ పెట్టుకొని అన్ని మంచి జరుగుతాయి. కాస్త బాధ్యతలు రాబోయే రోజుల్లో ఈ కుంభరాశి వారికి ఎక్కువ అయితే పెరగబోతున్నాయి. ప్రతిరోజు లలిత సహస్రనామ స్తోత్రాన్ని చదువుకోండి. ప్రతిరోజు లలిత సహస్రనామ స్తోత్రాన్ని చదువుకోండి. మౌత్కి సంబంధించిన ఏదైనా ప్రాబ్లమ్స్ కనుక ఉన్నట్లయితే, మౌత్కి సంబంధించిన అల్సర్ ఉన్నట్లయితే ఆ అల్సర్ తప్పకుండా తగ్గి తీరుద్ది అని ఒక ఒంట్లో ఒక శక్తి, ఒక పేషెన్స్ అయితే రాబోయే రోజుల్లో తప్పకుండా వచ్చే అవకాశం ఎక్కువ ఉండబోతుంటది. శ్రీమాత్రే నమః.